ప్రొఫెసర్ అన్వర్ ఖాన్ గారు, డాక్టర్ గోపీనాథ్ గారు, చలపతిరావు గారు, మిగతా అందరికి కూడా, సోదరిమణి మిగతా స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. సభలో ఉన్నటువంటి ఒక సోదరులకు, సోదరిమణులందరికీ కూడా నమస్కారాలు. మనందరం భారత రాజ్యాంగం చాలా వరకు తెలిసిన వాళ్ళం. భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వాన్ని ఉన్నటువంటి డ్రాఫ్టింగ్ కమిటీ తయారు చేసింది. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల రాజ్యాంగాలను చదివి మన దేశ పరిస్థితులను తెలుసుకొని, వివిధ దేశాల్లో ఉన్నటువంటి ఒక అనుసరిస్తున్న విధానాలను, పద్ధతులను తెలుసుకొని మన రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. రాజ్యాంగం భారతదేశంలో అందరికీ ఒక సమానత్వ హక్కు ఇచ్చింది. రాజులైనా, జమీందారులైనా, పెట్టుబడిదారులైనా, కార్మికుడైనా, చిన్న రైతైనా, బ్రాహ్మణులైనా, క్షత్రులైనా, వైశ్యులైనా, ఇంకా చిన్న చిన్న పనులు చేసేటటువంటి వాళ్ళైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, ఎవ్రీ పర్సన్, ఒక వ్యక్తికి ఒక ఓటు అనే సమానత్వ హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇవ్వడం జరిగింది. రాజ్యాంగం యొక్క ప్రధాన లక్ష్యం హెచ్చుతగ్గులు తగ్గించడం. రాజ్యాంగం యొక్క ప్రధాన లక్ష్యం ఆర్థిక అసమానతల్ని పోగొట్టడం. రాజ్యాంగం యొక్క ప్రధాన లక్ష్యం నిరుద్యోగం లేకుండా చేయడం. రాజ్యాంగం యొక్క ప్రధాన లక్ష్యం రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వడం. చదువుకునే విద్యార్థులందరికీ free education, free and compulsory education ఇవ్వడం, ఫ్రీ మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వడం, చాలా ఉన్నాయి రాజ్యాంగం. అంటే ప్రతి పౌరుని యొక్క జీవన ప్రమాణాలు పెంచాలని రాజ్యాంగం ఉంది. కార్మికుల యొక్క జీవన ప్రమాణాలు పెంచాలని రాజ్యాంగంలో ఉంది. వాస్తవంగా రాజ్యాంగంలో ఆర్టికల్ 37 అండ్ 38 ఉంది. ఆర్టికల్ 37, 38 ఏమని చెప్తుందంటే, సంపద కొద్దిమంది చేతుల్లో పోగుపడవద్దు. There should not be any concentration of wealth in the hands of few persons or companies అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది అన్నట్టు. కొంతమంది చేతుల్లో సంపద పోగుపడద్దు, ఇది మన రాజ్యాంగం చెప్తున్న లక్ష్యాలు. సమానత్వం సాధించాలా, ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉండాలా, పేదవాళ్ళ పిల్లలకు ఒక రకమైన ఎడ్యుకేషన్, డబ్బున్న వాళ్ళకు ఒక గొప్ప ఎడ్యుకేషన్, అది రాజ్యాంగం యొక్క లక్ష్యం కాదు. పేదవాళ్ళకు మెడికల్ ఫెసిలిటీస్ లేకపోవడం, బాగా డబ్బున్న వాళ్ళకు కార్పొరేట్ వైద్యం అందడం, ఇది రాజ్యాంగం యొక్క లక్ష్యం కాదు. కానీ ఈ 75 ఏళ్ళ రాజ్యాంగం వచ్చిన తర్వాత చూసినట్లయితే రాజ్యాంగ లక్ష్యాలకు ఎంతవరకు మనం సాధించినాం, రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా పోతున్నామా, వ్యతిరేకంగా పోతున్నామా, సంపద కొద్దిమంది చేతుల్లో పోగుపడుతున్నదా, బ్లాక్ మార్కెటింగ్ పెరిగిందా, స్మగ్లింగ్ పెరిగిందా, గాంజా పెరిగిందా, డ్రగ్స్ పెరిగినాయా, ఎటుపోతుంది సమాజం అంటే డబ్బుకు బానిసైంది.
డబ్బుకు బానిసైనటువంటి ఒక ప్రభుత్వాలు, డబ్బుకు బానిసైనటువంటి ఒక మినిస్టర్సు, డబ్బుకు బానిసైనటువంటి ఒక ప్రభుత్వాధినేత చేతుల్లోపల మల్టీనేషనల్ కంపెనీల ఏజెంట్లుగా పనిచేస్తున్నటువంటి రాజకీయ నాయకుల వల్ల ఇవాళ దేశం అల్లకల్లోల పరిస్థితి అయిపోయింది. కోట్లాది మందికి ఉద్యోగాలు లేవు. ఒక్క జాబ్కి అప్లై చేస్తే లక్షల అప్లికేషన్స్ వస్తున్నాయి, లక్షల అప్లికేషన్స్ వస్తున్నాయి. చదువుకొని కష్టపడి సిటీకి వచ్చి ఇవాళ బిఏ డిగ్రీ చేసి, ఎంఏ డిగ్రీ చేసి, పిహెచ్డి డిగ్రీ చేసినటువంటి వ్యక్తి ఇవాళ ఉద్యోగాలు లేక ఉంటే మరి ఏంటి పరిస్థితి? దేశం ఎటు అభివృద్ధి చెందినట్లా? అంబానీ ఆస్తి పెరిగితే దేశం ఆస్తి పెరిగినట్లా? అదానీ ఆస్తి పెరిగితే దేశం ఆస్తి పెరిగినట్లా? కార్పొరేట్ కంపెనీలు లాభాలు సంపాదిస్తే ప్రజల సంపద పెరిగినట్లా? ఎంత మాత్రం కాదు. 90% మంది ప్రజలు, 60% మంది ప్రజలకు, 60 లక్షల మంది ప్రజలకు ఆహార ధాన్యాలు ఉచితంగా ఇస్తున్నారని చెప్తున్నావే, ఎక్కడ పోయింది పేదరికం? ఎవరికి పోయింది పేదరికం? ఆదివాసులు ఎట్లా బతుకుతున్నారు? దళితులు ఎట్లా బతుకుతున్నారు? ఇవాళ అనేక చిన్న చిన్న కులాల వాళ్ళు వృత్తులు చేసుకునేటటువంటి వాళ్ళ యొక్క జీవితాలు ఇవాళ అల్లకల్లోలం అయిపోయినాయి, ఆగమైపోయినాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యమాలు వస్తాయి. దోపిడీకి వ్యతిరేకంగా, నిరుద్యోగానికి వ్యతిరేకంగా, ఆకలి బాధలకు వ్యతిరేకంగా, అన్యాయాలకు వ్యతిరేకంగా, అక్రమాలకు వ్యతిరేకంగా, అన్యాయాలకు వ్యతిరేకంగా, సమానత్వం కోసం, మంచి కోసం, మంచి అవకాశాల కోసం ఒక ఉద్యమాలు వస్తాయి. రకరకాల పద్ధతుల్లో ఉద్యమాలు వస్తాయి. అందులో ఉద్యమాలు చేయడం అనేటటువంటిది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. నీకు ఆర్టికల్ 19 ఉంది, వాక్ స్వతంత్రం ఉంది, సభలు పెట్టుకునే అవకాశం ఉంది, మాట్లాడే హక్కు మనకున్నది. కానీ అదే సందర్భంగా రాజ్యాంగంలో ఆర్టికల్ 21 చాలా important, very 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 important. Article 21 జీవించే హక్కు. ఎవరి జీవితాన్ని కూడా, ఎవరి ప్రాణాన్ని కూడా నువ్వు అక్రమంగా తీసే అధికారం నీకు లేదు, పోలీస్ స్టేషన్లో పెట్టే అధికారం నీకు లేదు, కొట్టే అధికారం నీకు లేదు, టార్చర్ చేసే అధికారం లేదు, చెట్లకు గట్టి కాల్ చేసే అధికారం లేదు, సరౌండ్ చేసుకొని కాల్ చేసే అధికారం నీకు లేదు. రాజ్యాంగం నీకు హక్కు ఇవ్వలేదు. That is article 21. Article 21 మీద ఎన్కౌంటర్స్ జరిగినప్పుడు సుప్రీంకోర్టు ఇవాళ ఎవరెవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో, ఎన్కౌంటర్లో పాల్గొనే పోలీస్ అధికారులు ఉన్నారో, రాష్ట్ర పోలీస్ అధికారులు ఉన్నారో, గ్రేహౌండ్ వాళ్ళు ఉన్నారో, బ్లాక్ వాళ్ళు ఉన్నారో, ఎవరైనా కావచ్చు, ఒక్కసారి రాజ్యాంగం చదవండి, సుప్రీంకోర్టు ఏం చెప్పింది చదవండి. ఎవ్రీ ఎన్కౌంటర్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలా, ప్రతి ఎన్కౌంటర్ జరిగితే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలా. ఎట్లా చచ్చిపోయినారు వాళ్ళు, ఏ పరిస్థితుల్లో చనిపోయినారు, అక్కడ నిజంగా అక్కడ ఫైరింగ్ జరిగిందా, అక్కడ జరగలేదా, మీరు కాల్చి చంపినారా, కాల్చి చంపితే 302 కింద రిజిస్టర్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది.
మరి సుప్రీంకోర్టు గైడెన్స్ ఫాలో చేస్తావా చెయ్యవా? మరి దేని మీద ప్రమాణం చేసినావు? రాజ్యాంగం మీద ప్రమాణం చేసినావు. మరి రాజ్యాంగం ఏం చెప్తుంది? రాష్ట్రపతి రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తాడు, ప్రధానమంత్రి రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తాడు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తాడు, high court judge, supreme court judge రాజ్యాంగం మీద. నువ్వు ఆ రాజ్యాంగాన్ని కాపాడుతావా కాపాడవా? ఆర్టికల్ 21 కాపాడుతావా కాపాడవా? మరి ఏం చెప్తున్నది ఆర్టికల్ 21? ఇది చాలా ముఖ్యమైన సమస్య. ఈరోజు మేము శాంతి చర్చల కమిటీ ఏ పార్టీతో సంబంధం లేకుండా, ఏ సంస్థతో సంబంధం లేకుండా శాంతి చర్చల కమిటీ ఏర్పాటు చేసినాం. చేసిన తర్వాత మేము ఒక ప్రకటన ఇచ్చేసినాం. ఏమని? కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులు చర్చలు జరపాలా, shanthi charchalu జరపాలా, శాంతి చర్చల యొక్క ఫలితం ఖచ్చితంగా పాజిటివ్గా ఉంటుందని చెప్పేసి మేము ఆశించినాం, ఇప్పుడు కూడా ఆశిస్తున్నాం. చర్చలు జరపండి, రిజల్ట్ బాగుంటుంది, శాశ్వతమైన శాంతి ఏర్పడుతుంది, శాశ్వత ఆదివాసీల యొక్క అభివృద్ధికి ఒక మార్గం ఏర్పడుతుంది. దేశంలో 55 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఒక పెద్ద సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఇవాళ బీజేపీ గవర్నమెంట్కి వచ్చింది. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలా. చర్చలు లేవు గిరిచలు లేవంటే, చర్చలు లేవు గిరిచలు లేవంటే మన ముగ్గురు గ్రేహౌండ్స్ చచ్చిపోయినారు, ఇంకా నలుగురు గ్రేహౌండ్స్ చనిపోవాలా, ఇంకో 10 మంది సిఆర్పిసి వాళ్ళు చనిపోవాలా, ఇంకో 10 మంది ఆదివాసులు చనిపోవాలా? అంటే చావు గుర్తు చూస్తున్నావా నువ్వు? అంటే శవాలు లెక్క పెట్టాలని చూస్తున్నావా? ఒక మనిషి చనిపోవాలా, శవం చూడాలా, తన మీద తల్లి పడి ఏడాలా, తండ్రి ఏడవాలా, భార్య ఏడవాలా, పిల్లలు ఏడవాలా అనే మనస్తత్వం ఇది. ఇదేనా ఆర్ఎస్ఎస్ చెప్తున్నది? ఇదేనా బీజేపీ చెప్తున్నది? ఇదేనా హిందూ ధర్మం చెప్తున్నది? ఏం చెప్తున్నది ధర్మం అంటే మనిషిని చంపాలని చెప్తున్నదా? వాళ్ళు ఏమని చెప్పారు? మేము ఆయుధాలు వాడమని చెప్పాము, సీజ్ ఫైర్ పాటిస్తామని చెప్పారు. సీజ్ ఫైర్ పాటిస్తామని చెప్పిన తర్వాత నాకు తెలిసినంత వరకు మావోయిస్టులు ఎక్కడ దాడి చేయలే, నాకు తెలిసినంత వరకు మావోయిస్టులు ఎవరిని కూడా చంపలేదు. నువ్వు ఆపరేషన్ మొదలుపెట్టినావు, కోంబింగ్ ఆపరేషన్. మరి ముగ్గురు గ్రౌండ్ పోలీసులు చచ్చిపోయారు. ముగ్గురు గ్రౌండ్ పోలీసుల కుటుంబాలకు ఎవరు ఆన్సర్ చెప్తారు? ఎవరు జవాబు చెప్పాలి వాళ్ళ భార్య పిల్లలకు? కాబట్టి ఇప్పటికైనా సెంట్రల్ గవర్నమెంట్, ఇవాళ అమిత్ షా గారు, మోడీ గారు, బండి సంజయ్ గారు ఆలోచించండి, మనిషిగా ఆలోచించండి, హృదయం ఉన్న మనిషిగా ఆలోచించండి, మనసున్న మనిషిగా ఆలోచించండి. ఆలోచించి ఈ యొక్క మానవ హననాన్ని, మనుషులు చనిపోయేదాన్ని ఆపండి. మీరు గతంలో కాంగ్రెస్ వాళ్ళు ఫెయిల్ అయ్యుండొచ్చు, గతంలో మిగతా పార్టీ వాళ్ళు ఫెయిల్ అయినచ్చు, నీకు ఒక బంగారు అవకాశం వచ్చింది, నీకు గోల్డెన్ అవకాశం వచ్చింది, దీన్ని మీరు ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. మీరు కనుక శాంతి చర్చలు మొదలుపెట్టినట్లయితే వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, మావోయిస్టులు లేఖలు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. మా కేంద్ర కమిటీ సభ్యులు అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు అక్కడొకళ్ళు ఉన్నారు, మేమందరం కలిసి కూర్చుంటాం, మేమందరం కలిసి మాట్లాడతాం, మేము ఒక నిర్ణయానికి వస్తామని చెప్పారు. వాళ్ళు ఒక సరి అయిన నిర్ణయం తీసుకునేటట్లు, ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశాన్ని మీరు కల్పించినట్లయితే ఒక మంచి ఫలితం వస్తుంది. ఒక ప్రజాస్వామిక వాతావరణంలో దేశంలో అనేక ట్రైబల్ ఏరియాలో అనేక ప్రాంతాల్లో ఒక చక్కటి డెమోక్రటిక్ మూమెంట్స్ వచ్చే అవకాశం ఉంది. దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ సరిగ్గా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ విషయంలో అవసరమైతే సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకోవాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir.